శ్రీ అన్న పుణ్యేశ్వరికి జై, జై బలో శ్రీ లలిత మాతాజికి జై. వీళ్ళు సాధారణమైన ఆ- సాదా సీదా ఆదర్శ దంపతులు కాదండి, పుణ్య దంపతులు కదండి. మన వేదాలు ఘోషిస్తున్నట్లు మానుష రూపేణ దైవం అని, మానవ రూపంలో నా భగవంతుడు, నరుడే నారాయణుడు అన్న పదానికి పర్యాయ పదం నా తమ్ముడు. భోజన పరబ్రహ్మ స్వరూపుడు నా తమ్ముడు. వీరి పేరు దిలీప్ శర్మ. ఆ బంగారు తల్లి చూడంగానే సీతమోరు తల్లిలాగా కనిపిస్తుంది. రెండు చేతులు తన్ దండం పెట్టాలన్న దైవత్వం ఆపాదించుకున్న రీతిలో ఓ దేవతామూర్తిగా కనిపించే బంగారు తల్లి పేరులో కూడా చూడండి, సీతమ్మోరు జానకమ్మ వారి పేరే మైథిలి మాత వారి. వీరి వివాహ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఆలేటి ఆటమరుల్ని ఆశ్రమంలోని పోలియో, మూగ, చెవిటి, గ్రుడ్డి, అనాథులు, వృద్ధులకు, ఎయిడ్స్ రోగులు, కరోనా బాధితులు, పీడితులకు, కళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, అనాథులకు, అభాగ్యులకి నర సేవలో, నారాయణ సేవలో పునీతమవుతున్న ఈ పుణ్య దంపతులు ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ గుంటూరు జిల్లా, ఎక్కడ నరసరావుపేట, ఆ ప్రాంతం నుండి ఇక్కడ ఇంట్లో పిల్లలకు ఏ పబ్బం జరిగినా, పెళ్లిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా, ఏది జరిగినా నేను, రాకేష్ మాస్టర్, బాహుబలి వినయ్, మా ఇద్దరికి ప్రియాతి ప్రియమైన తమ్ముడు. వారి ఆ బంగారు తల్లి ఆ పెళ్లికి కూడా, ఆ పెళ్లి పత్రిక ఇవ్వడానికి వచ్చిన శ- శుభ సందర్భాన్ని పురస్కరించుకొని పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న వేదికలు మమ్మల్ని ఇట్లా ఆహ్వానించిన తమ్ముడా, నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో నిండుగా మెండుగా చల్లగా ఉండాలి. మీరు మీ పిల్లలు కూడా ఇదే బాటను నడిపిస్తున్న బంగారు తండ్రి, మీరు ఇంత చక్కటి ప్రేమ, మీ ప్రేమ ఎంత చక్కటి ప్రేమ అంటే తల్లిదండ్రులు నిజంగా ఆ తల్లిదండ్రులకు విద్యా బుద్ధి బుద్ధులు అందించిన గురుదేవులకి వీరన్నవారు అమెరికాలో ఉండి కూడా ఇక్కడ బంధువులు వీళ్ళందరూ కూడా ఆశ్రమానికి కొండంత అండగా బాసగా ఉంటున్న మీరు చల్లగా ఉండాలని శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ తమ్ముడా, దీర్ఘాయుష్మాన్ సుమంగళి భవ మాత, దీర్ఘాయుష్మాన్ సుమంగళి భవ.